PM Kisan Samman Nidhi రైతుల ఖాతాల్లోకి భారీగా డబ్బులు. 1వ తారీఖున పిఎం కిసాన్ అన్నదాతలకు మోడీ సర్కార్ 6030 ఏదైతే యొక్క పిఎం కిసాన్ గిఫ్ట్ ఉందో, ఈ పిఎం కిసాన్ గిఫ్ట్ కింద 63,500 కోట్లను భారీ గిఫ్ట్ కింద జనవరి 1 నాడు విడుదల చేయబోతున్నారు. మరికొన్ని గంటల్లో అర్ధరాత్రి నుంచి డబ్బులు వస్తాయి. రైతులకు బంపర్ ఆఫర్, 6,000 కాదు అంతకు మించి. 1వ తారీఖున సూపర్ గుడ్ న్యూస్ ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం. భారతదేశంలోని రైతు సంక్షేమం కోసం కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలలో పిఎం కిసాన్ యోజన అత్యంత కీలకమైనది. ఈ పథకం ద్వారా దేశవ్యాప్తంగా ఉన్న కోట్లాది మంది రైతులకు నేరుగా ఆర్థిక సహాయం అందుతోంది. వ్యవసాయ పెట్టుబడుల కోసం ఇబ్బంది పడే చిన్న సన్నకారు రైతులకు ఇది గొప్ప వరంగా మారింది. ప్రభుత్వ పథకాలు అనేకం ఉన్నప్పటికీ దీనికి ఉన్నటువంటి ఆదరణ చాలా ఎక్కువ. అందుకే రైతులు ఎప్పుడూ ఈ పథకానికి సంబంధించిన వార్తల కోసం ఆసక్తిగా ఎదురు చూస్తుంటారు. ప్రభుత్వం దేశవ్యాప్తంగా ఉన్న అర్హులైన రైతులకు తమ 22వ విడత నిధుల కోసం నిరీక్షిస్తున్నారు. పిఎం కిసాన్ నిధులు నేరుగా రైతుల ఖాతాలో జమ అవుతాయి. దీనివల్ల మధ్యవర్తుల ప్రమేయం లేకుండా పూర్తి పారదర్శకతతో సహాయం అందుతుంది. ప్రతి విడతలోనూ ప్రభుత్వం వేల కోట్ల రూపాయలను విడుదల చేస్తుంది. తాజా విడత డబ్బులు ఎప్పుడు వస్తాయి అనే ఉత్కంఠకు సంబంధించి ప్రతి రైతుకు కూడా సమాధానం విడుదలైంది. కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏటా బడ్జెట్ రూపంలో పిఎం కిసాన్ పథకానికి నిధులు కేటాయిస్తూ ఉంటుంది. 2019లో ప్రారంభమైన ఈ పథకం వ్యవసాయ మంత్రిత్వ శాఖ ఓ నిర్దిష్ట బడ్జెట్ను ఖరారు చేస్తుంది. రాబోయే ఆర్థిక సంవత్సరానికి ఫిబ్రవరి 1, 2026న ప్రవేశపెట్టే బడ్జెట్లో ఇప్పుడు సర్వత్రా చర్చ జరుగుతోంది. ఈ బడ్జెట్లో రైతుల కోసం పిఎం కిసాన్ డబ్బులు పెంచే అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది. ప్రస్తుతానికి పిఎం కిసాన్ 22వ విడత 2000 నుంచి 4000 మధ్య వస్తుంది. వచ్చే రోజులలో పిఎం కిసాన్ కూడా పెంచుతారని కూడా అప్డేట్ వచ్చింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం 24-25 బడ్జెట్లో గణాంకాలను పరిశీలించినట్లయితే ప్రభుత్వం మొదటగా 60,000 కోట్లను కేటాయించింది. ఆ తర్వాత మాత్రం అవసరాలను బట్టి ఈ మొత్తాన్ని 63,500 కోట్లను పెంచింది. అంటే ప్రభుత్వం రైతు సంక్షేమానికి అధిక ప్రాధాన్యత ఇస్తుందని స్పష్టంగా తెలుస్తుంది. అంతకుముందు ఏడాదితో పోలిస్తే కేటాయింపులు క్రమంగా పెరుగుతూ వస్తున్నాయి. లబ్ధిదారుల సంఖ్యలో పెరగడం కూడా ఇది ప్రధాన కారణంగా చెప్తున్నారు. రైతులు రోజు రోజుకు పెరుగుతున్న కారణంగా గవర్నమెంట్ డబ్బులు పెంచుతోంది.
2023-24 ఆర్థిక సంవత్సరంలో ఈ పథకం కోసం 61,440 కోట్లు ఖర్చు చేశారు. గడిచిన రెండేళ్ల కాలంలో పీఎం కిసాన్ బడ్జెట్ సుమారుగా 2,059 కోట్లు పెరిగింది. దీనిని బట్టి మనం చూసుకుంటే ప్రతి ఏటా కేటాయింపులను పెంచుకుంటూ పోతుందని అర్థమవుతుంది. నిధుల పంపిణీలో ఎలాంటి ఆటంకాలు కలగకుండా కేంద్రం జాగ్రత్తలు తీసుకుంటూ ఉంది. పెరుగుతున్న సాగు ఖర్చులను అనుగుణంగా ఈ నిధులు రైతులకు అండగా నిలుస్తున్నాయని కూడా కేంద్రం చెబుతోంది. వచ్చే ఫిబ్రవరి 1న ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు. ఈ బడ్జెట్లో వ్యవసాయ రంగానికి పెద్దపీట వేస్తామని నిపుణులు భావిస్తున్నారు. ముఖ్యంగా పీఎం కిసాన్ పథకానికి కేటాయించే నిధులు పెరిగే అవకాశం ఉంది. రాబోయే ఎన్నికల దృష్ట్యా లేదా రైతులు సంక్షేమం దృష్ట్యా ప్రభుత్వం కొన్ని కీలకమైన ప్రకటనలు చేసే వీలుంది. ఈ బడ్జెట్ నియమాలు దేశంలోని కోట్ల మంది రైతులకు భవిష్యత్ ప్రభావితం చేస్తుందని కూడా కేంద్ర ప్రభుత్వం తెలియజేస్తుంది. అన్నిటికంటే ముఖ్యంగా రైతులకు ఇచ్చే వార్షిక సాయాన్ని ప్రభుత్వం పెంచుకుంటూ వెళ్తుందని కూడా అప్డేట్స్ వస్తున్నాయి. ఇప్పటి వరకు 3 విడతల్లో 6,000 ఇచ్చే డబ్బులను క్రమంగా పెంచుకుంటూ 10,000 ఒకసారి, 12,000 ఒకసారి చేయబోతున్నారు. 12,000 చేశారంటే ప్రతి విడతలో 4,000 వస్తుంది. 10,000 చేశారంటే విడతకు 3,000 వస్తుంది. ఫిబ్రవరిలో కేటాయించిన బడ్జెట్ను బట్టి ఎంత పెంచుతున్నారు అనేది తెలుస్తుంది. ఈసారికి మాత్రం ఇచ్చే డబ్బులు అయితే మాత్రం తప్పనిసరిగా 2,000 వస్తాయి. పీఎం కిసాన్ పథకం ద్వారా అందుతున్న ఈ చిన్న సాయం రైతులకు విత్తనాలు, ఎరువులు కొనుగోలు చేయడానికి ఎంతో ఉపయోగపడుతుందట. సాగు సమయంలో అప్పుల పాలు కాకుండా ఈ నిధులు రక్షణ ఇస్తుంటాయి. అందుకే వచ్చే బడ్జెట్లో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల కోసం దేశం మొత్తం ఎదురు చూస్తుంది. ముఖ్యంగా రైతులు ఈ పథకం ద్వారా రైతులకు మరింత మేలు జరగాలని కూడా కేంద్ర ప్రభుత్వం కోరుకుంటున్నట్లు తెలియజేస్తున్నారు.